నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయం నందు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకలను నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షరాన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ జాతీయ సమైక్యతను చాటుతూ నంద్యాల జిల్లా పోలీసులు నంద్యాల పట్టణ కేంద్రంలోని ఎస్పీజీ గ్రౌండ్ నందు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా సుమారు రెండు వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులతో మరియు పోలీస్ అధికారులు సిబ్బందితో ఐక్యతా పరుగు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నంద్యాల జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై ర్యాలీలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు మరియు పోలీస్ అధికారులతో జాతీయ సమైక్యత పరుగు సందర్భంగా ప్రతిజ్ఞ చేయించారు.
ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటిన జాతీయ ఐక్యతా దినోత్సవం లేదా రాష్ట్రీయ ఏక్తా దివాస్ జరుపుకుంటున్నామన్నారు. సువిశాల భారతావనిని ఏకతాటిపై నడిపించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితం మనకు ఆదర్శప్రాయం అన్నారు. బ్రిటిషర్లు భారత్ను విడిచి వెళ్ళాక దేశ రక్షణ, సమగ్రత కోసం భారతదేశాన్ని ఐక్యంగా ఉంచడంలో ఆయన చేసిన కృషి గురించి అవగాహన కల్పించడమే ఈ వేడుక యొక్క ప్రధాన లక్ష్యమన్నారు. ఈ యూనిట్ రన్లో గెలుపొందిన ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన క్రీడాకారులకు మార్కెట్ యార్డు నందు నంద్యాల సబ్ డివిజన్ ఏఎస్పీ జావలి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు Nandyal sub division A S P Javali, special branch D S P Srinivasa Reddy, A R D S P Srinivasarao, ఇన్స్పెక్టర్లు కంబగిరి రాముడు, ఈశ్వరయ్య, అస్రర్ బాషా, ఆర్ఐలు మంజునాథ్, సురేష్ బాబు, సబ్ ఇన్స్పెక్టర్లు, ఔత్సాహికులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
And it is extra special because it is the one hundred fiftieth birth anniversary. This day, it we should take a pledge to maintain unity, sovereignty and integrity of our country. Uh, as part of this Unity Day run, let us pledge that we will always work towards not only maintaining the political integrity, but at the same time to maintain this unity in diversity of our great country. With this, I wish you all the very best for this run.
యూనిటీలో పార్టిసిపేట్ చేసిన పార్టిసిపెంట్స్ అందరికీ thank you. చాలా మంది కూడా ఇంజురీస్తో ఉండి కూడా పరిగెట్టినట్టున్నారు. ఆ, వాళ్ళ స్పిరిట్ చాలా అప్రిషియబుల్. అండ్ ఆల్సో పార్టిసిపేషన్ ముఖ్యం. ఎవరు ఫస్ట్ వచ్చారు, సెకండ్ వచ్చారు అన్నది పక్కన పెడితే పార్టిసిపేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలా ఎంతూసియాజం చూపించారు. అండ్ ఆల్సో మా పోలీస్ వాళ్ళతో, ఆ, మీతో మేము కలిసి పార్టిసిపేట్ చేయడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ విన్నర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి. అండ్ ఆల్సో ఏఆర్ వాళ్ళకి స్పెషల్ స్పెషల్ thanks, ఎందుకంటే ఇది అరేంజ్మెంట్స్ అన్ని చూసుకుంది వాళ్ళే. ఏఆర్ డిఎస్పీ గారు, ఆర్ఐ గారు, ఆ, సో వాళ్ళకి special special thank you so much for participate.
అదేవిధంగా అమ్మాయిలు కూడా బాగా పార్టిసిపేట్ చేసి ఆ, ఊహించిన దానికంటే అందరికన్నా ముందు కూడా రావడం జరిగింది. వాళ్ళకు కూడా శుభాకాంక్షలు. హ్యూమన్ స్టాఫ్, తర్వాత ఆఫీసర్స్, ఇదంతా మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ భారతదేశం విభిన్న పరిస్థితుల్లో విభాగాలుగా ఉన్న సందర్భాన్ని అంతా యూనిట్గా తీసుకొని వచ్చి ఆయన చేసిన దాని కృషిగా ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా సమైక్యతా దినంగా జరుపుకోవడంలో భాగంగా మనం ఇక్కడ నుంచి నంద్యాల త్రీ టౌన్ ఆ, పరిధిలో ఎస్పీజీ గ్రౌండ్ నుంచి టూ టౌన్ పరిధిలోని టెక్కే మూడు కిలోమీటర్ రెండు త్రీ పాయింట్ టూ రన్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you.